ఏపీలో ఎన్నికల వేళ అధికార విపక్షాల మధ్య మాటలు తూటాలు పేలుతున్నాయి. వివిధ కార్యక్రమాలు కావచ్చు, లేదంటే ఎన్నికల ప్రచారం అవ్వచ్చు, సభ ఏదైనా డైలాగ్ వార్ మాత్రం గట్టిగానే వినిపిస్తోంది. అయితే బహిరంగ సభలకు వచ్చిన ప్రజల్నే కాదు, పార్టీ శ్రేణుల్ని ఉత్సాహపరిచే క్రమంలో ఆయా లీడర్లు సినిమా డైలాగుల్ని తమకు అనుకూలంగా మలుచుకుని మరీ ఉపయోగిస్తున్నారు. ఇటీవలి కాలంలో ఇలాంటివి ఎక్కువగా జరుగుతుండటంతో మీటింగ్లు హోరెత్తుతున్నాయి. పైగా వీటిని పేలుస్తున్నది ఆయా పార్టీలకు చెందిన అగ్రనేతలే కావడంతో నేతల్లోనూ ఉత్సాహం ఉరకలెత్తుతోంది.
సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. ఇందులో భాగంగా ఏపీలో జరగనున్న అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు రాష్ట్రంలో ఉన్న అధికార విపక్షాలకు అత్యంత ప్రతిష్టాత్మకంగా మారాయి. దీంతో ఎలాగైనా ఎన్నికల్లో గెలిచేందుకు ప్రతి ఒక్క పార్టీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఎన్నికల్లో వైసీపీ సింగిల్గా పోటీ చేస్తుంది. ఇప్పటికే why not one seventy five సిద్ధమంటూ ప్రచారాన్ని ప్రారంభించింది. ఎక్కడికక్కడ వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్ సభలు నిర్వహిస్తూ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. పార్టీ కేడర్ను ఉత్సాహపరుస్తూ ముందుకు సాగుతున్నారు. ఇక విపక్షాల విషయానికొస్తే టీడీపీ, జనసేన ఓ కూటమిగా పోటీ చేస్తున్నాయి. త్వరలోనే బీజేపీ కూడా వచ్చి కలుస్తుందన్న ప్రచారం సాగుతుంది. అదే జరిగితే మూడు పార్టీలు కలిసి ఉమ్మడిగా ప్రచారం చేయనున్నాయి. అయితే అప్పటి వరకు ఆగకుండా ఇప్పటికే టీడీపీ అధినేత చంద్రబాబు రాకదలిరా అంటూ బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. ఇక ఎన్నికల షెడ్యూల్ కూడా అతి త్వరలోనే రావచ్చన్న ప్రచారం జరుగుతుంది. దీంతో మన నేతలు ఉపయోగించే విమర్శల్లో పదును పెరుగుతుంది. ప్రధానంగా ఆయా సభల్లో మాట్లాడుతున్న నేతలు ప్రజల్ని ఆకట్టుకోవడంతో పాటు పార్టీ శ్రేణులు, నేతల్ని ఎన్నికల దిశగా మరింత ఊపుతో నడిపించేందుకు సినిమా డైలాగులను తమకు అనుకూలంగా మలుచుకుని సభల్లో ప్రసంగిస్తున్నారు. ఇవే ఇప్పుడు క్యాడర్ను ఈలలు కొట్టేలా చేస్తున్నాయి. వీటిపై ప్రజల్లోనూ ఉత్సాహం కనిపిస్తుంది. ఈ కోవలోనే తాజాగా సీఎం జగన్ చేసిన విమర్శలు సరికొత్తగా వినిపించాయి. వాలంటీర్లకు వందనం పేరుతో గుంటూరు జిల్లాలో సభ నిర్వహించింది వైసీపీ. ఈ బహిరంగ సభకు హాజరైన ముఖ్యమంత్రి జగన్ మీరే నా యువ సైన్యం అంటూ వాలంటీర్లలో ఉత్సాహం నింపే ప్రయత్నం చేశారు. అంతేకాదు, మిమ్మల్ని చూస్తే టీడీపీ అధినేత చంద్రబాబుకు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయంటూ వారిని ఉత్సాహపరిచారు. ఇక్కడితో ఆగలేదు సీఎం జగన్.
ప్రజలతోనూ పార్టీ కేడర్, వాలంటీర్లను ఎన్నికల వేళ తమ వైపు మరింతగా తిప్పుకునేందుకు సినిమా డైలాగులను తమకు అనుకూలంగా మార్చుకుని సభను ఉర్రూతలూగించారు. అబద్ధాలను మట్టి కరిపించేందుకు చొక్కా చేతులు, స్లీవ్స్ మడచాల్సిన సమయం ఆసన్నమైందంటూ ప్రసంగించారు. అంతే, ఒకటే ఈలలు, చప్పట్లు. మంచి చేస్తున్న ప్రభుత్వానికి మీరంతా అండగా ఉండాలని ఈ సందర్భంగా ప్రజల్ని కోరారు సీఎం జగన్.
ఇక స్లీవ్స్ మడచాల్సిన సమయం వచ్చింది. అబద్ధాల యోధుల్ని మట్టి కరిపించాల్సిన సమయం వచ్చింది. చంద్రబాబుకు ఓటు వేయడము అని అంటే ఐదేళ్ల క్రితం వదిలించుకున్న చంద్రముఖిని మళ్ళీ వారి ఇంట్లోకి తీసుకొని రావడమే అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. ఇక జన్మభూమి కమిటీలు వస్తాయి, చంద్రబాబు వస్తారు, చంద్రముఖిలు ముందుకు వస్తాయి అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. ప్రతిపక్షానికి అంతా తెలుసు, కేవలం జగన్ అనే ఒక్కడే ఒక్కడు, ఒకే ఒక్కడు ఒక వైపున ఉన్నాడు, మరో వైపున చూస్తే ఓ చంద్రబాబు, ఓ దత్తపుత్రుడు, వీరికి తోడు పరోక్షంగా ఒక జాతీయ పార్టీ, ప్రత్యక్షంగా మరో జాతీయ పార్టీ. ఇంతమంది యుద్ధం చేస్తా ఉన్నది కేవలం ఒకే ఒక్కడు ఇటువైపున. కానీ వీళ్ళంతా కూడా మర్చిపోతా ఉన్నది ఏమిటో తెలుసా? ఈ ఒకే ఒక్కడికి ఉన్నది ఇంత పెద్ద సైన్యం ఉంది అని చెప్పి వీళ్ళంతా కూడా మర్చిపోతా ఉన్నారు.
జగన్ వ్యాఖ్యలు సినిమా డైలాగుల మాదిరి పేల్చిన విమర్శలకు గట్టి కౌంటర్ ఇచ్చారు టీడీపీ అధినేత చంద్రబాబు, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. అమరావతిలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ అధినేత చంద్రబాబు, టీడీపీ కార్యకర్తలు, జనసేనాని, జనసైనికుల సమక్షంలో వైసీపీ అధినేత కామెంట్లకు కౌంటర్ ఇచ్చారు. ముఖ్యమంత్రి చొక్కా మడత పెడితే టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు అంతా కలిసి కుర్చీలు మడత పెడతారన్నారు. అప్పుడు జగన్కు కుర్చీనే ఉండదన్నారు టీడీపీ అధినేత. ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ప్రజలు చూస్తూ ఊరుకోరంటూ ఘాటుగా రిప్లై ఇచ్చారు చంద్రబాబు.
ముఖ్యమంత్రి ఒక సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడత పెట్టే సమయం వచ్చింది, చొక్కా చేతులు మడత పెడతాడంట. నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. ఎన్నికలంటే ద్వంద్వ యుద్ధం. చొక్కాలు చేతులు చేతులు కుర్చీలు మడత పెట్టడం కొట్టుకోవడానికి కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకొని ప్రవర్తిస్తే మేము కూడా గౌరవంగా ఉంటాం. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని మరొక్కసారి ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నా.
ఇక టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సైతం ముఖ్యమంత్రి వ్యాఖ్యలకు గట్టి కౌంటర్ ఇచ్చారు. నెల్లిమర్లలో నిర్వహిస్తున్న శంఖారావం సభలో జగన్పై సెటైర్లు వేశారు లోకేష్. బూమ్ బూమ్ బ్యాష్ షర్ట్లు మడత పెడితే మీ కుర్చీలు మేం మడత పెడతామంటూ వ్యాఖ్యానించారు. అంతేకాదు, ఆ పక్కనే ఉన్న కుర్చీని మడత పెట్టి మరీ చూపించారు లోకేష్.
మా పసుపు సైన్యం జ- జన సైనికులు ఒక్కసారి ఇట్లా చేస్తే మీ సీటు కూడా మర్చే బాధ్యత మేము తీసుకుంటాం. జగన్, మీ బ్యాచ్ కి boom boom president medal, Andhra gold కావాలి. కానీ మాకు ఆ పసుపు జెండా చూస్తేనే నూతన ఉత్సాహం. ఈ సభాముఖంగా జగన్ కి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, మా జోలికి రావద్దు. పొరపాటున వస్తే నీ సీటు మర్చిపెట్టి నీకు సీటు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎలా చేస్తామో చూపించాలా ఆయనకు ఒకసారి? ఇదిగో బా జగన్.
కేవలం ఇవే కాదు, కొద్ది రోజుల క్రితమే చింతలపూడిలో నిర్వహించిన టీడీపీ సభలో బాలకృష్ణ సినిమా డైలాగులు పేల్చారు చంద్రబాబు. స్థానికంగా ఉన్న వైసీపీ నేతలపై విమర్శలు గుప్పించిన ఆయన మచిలీపట్నం ఎమ్మెల్యే పేర్ని నానిపై సెటర్లు వేశారు. ఈ క్రమంలోనే బోత్ are not same అంటూ బాలయ్య బాబు స్టైల్లో ప్రసంగించి కార్యకర్తలను, సామాన్య ప్రజానికాన్ని ఉర్రూతలూగించారు టీడీపీ అధినేత.
నేను ఒకే ఒక విషయం మీ అందరికి చెప్తున్నాను. మాటలు చెప్పి ముద్దులు పెట్టి తల నిమిరి ఒక్క ఛాన్స్ అని మిమ్మల్ని గోదావరిలో ముంచే నాయకులు వస్తే మన జీవితాలు ఏమవుతాయో ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. మచిలీపట్నం మాజీ మంత్రి ఆయన ఒక నాని, రకరకాల నానీలు ఉన్నారు ఇక్కడ. ఆయన హోటల్లో సర్వర్ వేషం వేశాడు, అందరికీ వడ్డిస్తున్నాడు. అంటే మా యువతలందరినీ హోటల్లో సర్వర్లుగా చేస్తామంటున్నారు. నేను ఐటీలో మిమ్మల్ని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలని నా ఆకాంక్ష. ఏం తమ్ముళ్ళు, రెండో ఒకటేనా? రెండో ఒకటేనా అని అడుగుతున్నా. Both are not the same. అవునా కాదా?
మొత్తంగా సభలు, ప్రచారాల్లో ఇప్పుడు నేతలు ఉపయోగిస్తున్న సినిమా డైలాగులతో ఆయా పార్టీలకు సంబంధించిన క్యాడర్లోనే కాదు, సామాన్య ప్రజానికంలోనూ హుషారు పెరుగుతోంది.